అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పొడితోనైతేనే స్వీట్ అయితే ప్రిపేర్ చేశానండి. మనం ఎప్పుడు తరచుగా కొబ్బరి లడ్డూలు అలా ప్రిపేర్ చేస్తుంటాం కదా, ఇలా డిఫరెంట్గా అయితే ప్రిపేర్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఇలాగైతే చేసేయండి. ముందుగా రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ రెసిపీకి పెద్దగా ఏం అవసరం లేదండి. ఎండు కొబ్బరి పొడిను, బొంబాయి రవ్వ, పంచదార ఉంటే చాలండి. కొద్దిగా పాలు ఉంటే చాలు, లేదంటే వాటర్లోనైనా చేసేయచ్చు. ఈ రెసిపీ కోసం నేనైతేను ఒక 2 స్పూన్లు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి. దీన్ని స్టవ్ వెలిగించి కొద్దిగా దోరగా అయితే వేయించుకుందామండి. మరీ మాడకుండా చూసుకోండి, మాడితే మళ్ళీ కలర్ మారిపోయి చేదన్నది వస్తుంది కదా. ఇప్పుడు అదే పెన్లోను నేను పాలైతే ఒక కప్పు తీసుకున్నానండి. నేను మిల్క్ పౌడర్ వేస్తాను కాబట్టి కొద్దిగానే తీసుకున్నాను అనమాట. ఈ పాలు మరిగిన తర్వాత కొబ్బరి పొడి అన్నది యాడ్ చేసేయండి. కొబ్బరి పొడి కొద్దిగా ఉడికితే బాగుంటుంది కదండి, అందుకని కొబ్బరి పొడి అయితే వేసాను అనమాట. నేను ఇంట్లో తురుముకున్నదేనండి, మిక్సీ అయితే పట్టాను. పైన బ్లాక్గా ఉండే పార్ట్ అంతా రిమూవ్ చేసేసి ఇలాగైతే తురుముకొని వేసాను అనమాట. కొబ్బరి అన్నది తురుముకోవడం కాకపోయినా మిక్సీలో కూడా పట్టుకోవచ్చు అని చూసారు కదా, కొబ్బరి అన్నది ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది. ఈ టైంలో మనం ఒక 2 స్పూన్లు మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేశానండి. మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుంటేను బయట షాప్లో తీసుకున్న బెంగాలీ స్వీట్ లాగా ఉంటుందండి ఈ రెసిపీ అయితేను. వీటికి బదులుగా మీ దగ్గర పన్నీర్ ఉంటే యాడ్ చేయండి, చాలా బాగుంటుందండి. ఇంతకుముందు నేను పన్నీర్తో అయితే ఇంట్లో ప్రిపేర్ చేశానండి, చాలా బాగుందనమాట ఈ రెసిపీ అన్నది. ఇప్పుడు ఇందులో కండెన్స్డ్ మిల్క్ అన్నది యాడ్ చేస్తున్నానండి, నా దగ్గర ఉందని వేసానండి. ఇవి రెండు ఆప్షనల్ అండి, ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. పాలతో కూడా చేసేయచ్చు ఈ రెసిపీ అన్నది. ఇవన్నీ వేసుకుంటేను మనం స్వీట్ షాప్లో తీసుకున్న బెంగాలీ స్వీట్ లాగా అయితే ఉంటుందండి ఇలా ప్రిపేర్ చేస్తేను. ఇవాళ రాఖీ పండగ కదండి, అందుకని నేను మా ఇంట్లో అయితే ఇలాగైతే ప్రిపేర్ చేశాను అనమాట. ఇదంతా చక్కగా దగ్గర పడే టైంలో మొత్తం కలిసింది కదండి. ఇవంతా కలిసిపోయిన తర్వాత ఇందాక మనం సూజీ రవ్వ వేయించి పక్కన పెట్టాం కదండి, ఉప్మా రవ్వని, అదైతే వేసేసి కలిపేద్దామండి. బొంబాయి రవ్వ ఆఖరిగా వేసుకోండి, ముందుగా వేస్తేనే బాగా మెత్తగా అయిపోయి పంటికి ఖర్చుకుంటూ ఉంటుంది అనమాట. ఇలాగైతే కొద్దిగా పలుగ్గా ఉంటుంది కదా. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ పాలు తీసుకొని ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అయితే యాడ్ చేసుకోండి. ఈ కలర్ అయితే బాగుంటుంది కదా అని నేనైతే గ్రీన్ కలర్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ కలర్ మొత్తం మిక్స్ అయ్యేసి ఈ స్వీట్ మొత్తానికి మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకుందామే. మళ్ళీ మధ్య మధ్యలో కలవకపోతే కలర్ అన్నది బాగోదు కదా. మొత్తం కలిసే విధంగా అయితే ఇప్పుడు దగ్గరకు అయ్యే విధంగా తిప్పుకుంటూ ఉందామండి. ఇది అడుగంటుతుంది అన్నప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ మొత్తం దగ్గరకు అయ్యే విధంగా అయితే కలుపుకుందాము. అడుగంటకుండా చూసుకోండి, అడుగంటిందంటే మళ్ళీ కలర్ మారిపోద్ది, టేస్ట్ కూడా మారిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, చక్కగా దగ్గరకు అయిపోతుంది కదండి. ఈ టైంలో అయితే తీసేద్దాం మనం. మరీ బాగా గట్టిపడిందంటే ముదిరిపోయి అది బాగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్కి అయితే ఆయిల్ అయితే నెయ్యి అయితే వేసి కొద్దిగా మొత్తం స్ప్రెడ్ చేసి ఈ మనం చేసిన ఈ స్వీట్ అంతా ఇందులోకి అయితే తీసేద్దామండి.
తీసేసుకొని చల్లారిన తర్వాత ముక్కలుగా కట్ చేయటమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక 10 నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసేయచ్చు. మనకు అన్నీ ఇంట్లో ఉండేయే కదండి. బొంబాయి రవ్వ కానీ కొబ్బరి కానీ ప్రతి ఇంట్లో ఉంటుంది కదా. ఇవి రెండు ఉండని ఇల్లు అంటూ ఉండదు కదా. చక్కగా ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు ఇలాగైతే చేసి పెట్టేయండి. ఇది తీయటానికి కుదరినప్పుడు ప్లేట్ ఒకటి దాని మీద బార్లు చేసి తిరగేసేస్తే ఈజీగా వచ్చేసిద్దండి మనం తీయటానికి, ఎక్కడ చెదరకుండాను. ఇప్పుడు నేను దీనికి కొద్దిగా కొబ్బరి పొడి, నా దగ్గర ఉన్నటువంటి జీడిపప్పు బాదం పప్పు అయితే వేసి గార్నిష్ చేసానండి. చాలా సింపుల్గా గులాబీ రేకులు వేసానండి, కలర్ఫుల్గా ఉంటుందని కొద్దిగాను. చూసారు కదండి ఎంత బాగుందో. పిస్తానైతేను పిస్తా బాదం ఇవన్నీ అయితే పెట్టేశాను అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్గాను. కొబ్బరి వేస్తాం కదండి, కొబ్బరి పొడి వేస్తాం కదండి, చక్కగా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీరు మనం ఇంట్లో ప్రిపేర్ చేసామంటే ఎవ్వరూ నమ్మరండి. ఇలాగైతే చేసి పెట్టేయండి. నచ్చిందా అండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేయండి. చూడండి చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం బయట షాప్లో కొనుక్కున్న రెసిపీ లాగే ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. నచ్చిందండి? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.